అపార్ట్మెంట్ తరహాలో ఇందిరమ్మ ఇండ్లు గిప్పుడు సోయొచ్చింది వీళ్ళకి. అపార్ట్మెంట్ తరహాలో కట్టాలని చెప్పి గిప్పుడు సోయొచ్చి గిప్పుడు కడతారట. ఆల్రెడీ 2 సంవత్సరాలు అయిపోయింది. ఇంకా మొదటి విడతగా ఇచ్చిన L1 వాళ్ళ ఇష్టం ఉన్న పరిస్థితి ఎక్కకే పోయింది. L2 వంది కాళ్ళ కట్టే వరం అయింది. ఇప్పుడు ఇది అపార్ట్మెంట్ స్థాయిలో కట్టి వీళ్ళు ఇప్పుడు పంచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదేదో ఫస్ట్ నుంచే కడితే అయిపోయేది కదా. అక్కడ నాలుగు ఇక్కడ నాలుగు కట్టి అనవసరంగా బిల్లులు బొక్క. ఇప్పుడు ఇందిరమ్మ మోడల్ ఇల్లు అని చెప్పి ఒకటి కడతాను, దానికో 5 లక్షలు బొక్క. దాంట్లో ఎవడు ఉంటాడు? ఆ మోడల్ ఇల్లు ఎవడు దేనికి పని చేస్తుంది? అది కట్టేదేదో ఆ మోడల్ ఇల్లుకి సంబంధించిన ఏదైతే ఉందో అదేదో పేదోనికి ఇల్లు కట్టితే అయిపోయేది కదా. ఇందిరమ్మ ఇల్లు మోడలు పని కూడా దానికి సబ్జెక్ట్ బడ్జెట్ పెట్టి దాన్ని కట్టించి దానికి చూపెట్టాలన్నా. ఇప్పుడు ఆ బడ్జెట్లో పేదలకు ఒక ఇల్లు రాదా? ఆ ఇల్లు అప్పచెప్తే అయిపోతుంది కదా. గవర్నమెంట్ ల్యాండ్ చూసి కట్టేస్తే అయిపోతుంది కదా. దాన్ని ఇప్పుడు అందరు చూడాలనే, ఇప్పుడు అందరితో చూసి ఇగో ఇందిరమ్మ ఇల్లు ఇట్లా కట్టించారు అని చెప్పి చూడాలని. మళ్ళీ అది కట్టించేది ఏదో మొత్తం ఏదో బ్రాండ్గా చేసినట్టు పిల్లర్లు పోసి అది చేసినట్టు మొత్తం గోడలు పెడతారు. గోడల మీదకి వెళ్ళి అందులో ఇలా రూమ్ కడుతున్నాడు, ఒక కిచెన్, ఒకటి హాలు, ఒకటి బెడ్రూము, ముందర కొంచెం ముందు కొంచెం హాల్ పెట్టి కడుతున్నారు. మీద బిల్ల పోస్తున్నారు. పిల్లర్ లేకుండా బిల్ల పోతే ఉంటుంది అది? ఏ గాడుపు వచ్చినా కానీ గోడలు కూలితే బిల్ల మీద పడితే చస్తారు. మీ ఇందిరమ్మ ఇల్లు వచ్చుడేమో కానీ ఇచ్చుడేమో కానీ అనవసరంగా సామాన్య ప్రజలు చచ్చిపోతారు. అదేమన్నా క్వాంటిటీ ఉంటుందా? 5 లక్షలలో కట్టేది ఏదో అపార్ట్మెంట్ తరహాలో ఫస్ట్ నుంచే కట్టి ఎక్కడో అక్కడ పంపిణీ చేస్తే అయిపోయేది కదా. GHMC పరిధిలో ఇప్పుడు పేదోళ్ళు లేరా? ఇదివరకు కేసీఆర్ గారు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇంత సుందరీకరంగా కట్టిరు, ఇంత సూపర్గా కట్టిరు. డైరెక్ట్ డబల్ బెడ్రూములు ఒక కాలనీ లెక్క కట్టిరు. ఒక్కొక్క అపార్ట్మెంట్లో 7-8 ఫ్లోర్లు కట్టి ఎక్కడో అక్కడికి అప్పచెప్పారు. మంచి అపార్ట్మెంట్లు ఏదైతే ఆ రియల్ ఎస్టేట్ వాళ్ళు వెంచర్లా ఎట్లా కడతారో అపార్ట్మెంట్ అట్లా కట్టి ప్రతి ఒక్క అర్హుడికి ఇచ్చిండు. మీరు కూడా అట్లనే కట్టి దాన్ని కంటిన్యూ చేస్తే అయిపోయేది కదా. అనవసరంగా ఈ చిన్న చిన్న ఇళ్ళలు కట్టి ఇరికిరికి గదులలో పెట్టి ఇది కట్టి అనవసరంగా ఆ క్వాంటిటీ లేని ఇల్లు కట్టి పేద ప్రజలను ఇబ్బంది పెట్టుడు. ఇప్పుడు మొదటి విడత రెండో విడత అన్నారు, మొదటి విడత రెండో విడత రెండు అన్నారు. ఆ మొదటి విడత రెండో విడత L1 వాళ్ళకే ఇంకా చక్కగా అందలేదు. మరి భూమి లేని వాళ్ళకు, మొత్తమే ఇల్లు రాని వాళ్ళకు, భూమి లేని ఇల్లు లేని వాళ్ళకు, కిరాయి కూడా వాళ్ళ పరిస్థితి వాళ్ళకన్నా ఇస్తారు. ఇంకా కడతాం ఇడతాం చేస్తాం అన్న వరకే 2 సంవత్సరాలు గడిచింది. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో ఇంకనైతే ఇందిరమ్మ ఇల్లు ఒక్కడు కూడా కన్స్ట్రక్షన్ కాలే. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో అయితే మొత్తానికి ఉన్నోనికే ఇండ్లు ఇస్తున్నారు. ఒకటి పరిస్థితి తయారైంది. సో అలాంటప్పుడు ఇప్పుడు మళ్ళా వీళ్ళు అపార్ట్మెంట్ తరహాలో కట్టి మేము పంపిణీ చేస్తాము అంటే అది ఇంకెన్ని సంవత్సరాలు కాలకట్టేవారని తప్ప ఇది ప్రజలకు మేలు జరిగైతే కాదు. మొత్తానికైతే ఇగో ఇప్పుడు ఎన్ని శాంక్షన్ చేసిండో ఏందో చూసే ప్రయత్నం చేద్దాం.
ఇగో GHMC పరిధిలోని కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో GHMC పరిధిలో 340 డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మంత్రి పొన్నం ప్రభాకర్, ఎంపీలు ఈటల రాజేందర్, అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్యే గణేష్ తదితరులు కలిసి మంత్రి ప్రారంభించారు. ఏంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవి? వీళ్ళు ఇచ్చినవి కాదు ఇవి. కేసీఆర్ గారు అలనాటి రోజులలో, అలనాటి రోజులలో అంటే మరీ ఎంత రోజులు అయితలేవు, తిప్పి తిప్పి కొడితే 2 సంవత్సరాల ముందే రెండవ ప్రభుత్వం అప్పుడే కొన్ని కన్స్ట్రక్షన్లో ఆగిపోయిన బాపతినే రిపేర్ చేసి ఈ 344 ఇళ్లను మళ్ళీ పంపిణీ చేసిర్రు, డబుల్ బెడ్రూమ్ ఇళ్లను. ఇక ఆ ప్రాంతాలలో 30 నుంచి 70 గజాలున్న స్థానికంగా నివసించే వారికి అపార్ట్మెంట్ తరహాలో ఇళ్లను నిర్మిస్తామని స్పష్టం చేశారు. ఇప్పుడు స్థానికంగా ఉండే 30 నుంచి 70 గజాల ఇళ్లలో మీరు కన్స్ట్రక్షన్ చేస్తారు కరెక్టే. ఒక్క జాగాలనే మీరు అందరు కన్స్ట్రక్షన్ చేస్తే కింద ఉన్నోడికి ఓకే, పైన ఉన్నోడు ఎట్లా అంటే కింద ఉన్నోడు నా ల్యాండ్లో నేను కట్టుకున్నా అని చెప్పి వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. రేపు నా ల్యాండ్లో కట్టొద్దు అని చెప్పి అంటే ప్రభుత్వ భూమి లేవా? బొచ్చెడు భూములు ఉన్నది హైదరాబాద్ చుట్టూరు. ఓ మోడల్ ఇందిరమ్మ ఇళ్ళ లెక్క మొత్తం ఒక 5-6 వేలు ఇల్లు కట్టి ఒకటేసారి అప్పచెప్తే అయిపోయేది కదా. L2 వాళ్ళకు, కిరాయికి ఉండే వాళ్ళకు, L2 list వాళ్ళకు, మొత్తమే భూమి లేకుండా కిరాయికి ఉండే ఎవరైతే ఉంటారో వాళ్ళకి అప్పచెప్తే అయిపోయేది కదా. మళ్ళీ ఇలా కొత్తగా అది చేయడం ఎందుకు? ఇక ప్రజాప్రభుత్వం ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా తొలి విడతగా 4.5 50 లక్షల అంటే 4,50,000 ఇండ్లను నిర్మాణానికి కల్పించిందన్నారట. 4,50,000 ఇల్లు కట్టిర్రా ఇప్పటికీ? 4,50,000 ఇండ్లు కన్స్ట్రక్షన్ అయినాయా? అయినాయా? ఉన్నాయా? అయినా కొట్టుకుంటారయ్యా గ్రామాలల్లో రెండు మూడు ఇళ్ళతో కొట్టుకుంటారు. 4,50,000 ఇండ్లే అయినాయట. ఎందుకు ఈ ముచ్చట మాట్లాడతారు? ఇక మొత్తానికైతే ఇక వీటిని అపార్ట్మెంట్ తరహాలో ఇందిరమ్మ ఇల్లు కట్టి పేద ప్రజలకు అందజేయాలని చూస్తున్నారట. అది ఏ పేద ప్రజలు వాళ్ళు మరి వాళ్ళు లెక్క కూడా చెప్పాలి దయచేసి. ఇప్పుడు మీరు ఇచ్చే ఇందిరమ్మ ఇల్లు ఏ లిస్ట్ వాళ్ళను ఫైనల్ చేస్తున్నారు అనేది కూడా ఏం ఇన్ఫర్మేషన్ లేదు. L1 వాళ్ళని ఫైనల్ చేస్తున్నారా, L2 వాళ్ళని ఫైనల్ చేస్తున్నారా అనేది కూడా ఏది లేదు. ఉత్తదే డొల్లా. కమిటీ నిర్ణయిస్తుంది, మేము ఇస్తాను అంతే. కమిటీ ఏ పేరు ఎందుకు ఆ పేరే. ఆడు ఉన్నోడా లేనోడా, ఆయనకి సచ్చినోడా బతికినోడా అని లేదు. కమిటీ ఏది చెప్తే కదే. ఇందులో కమిటీ తయారైంది.